అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాబోయే 24 గంటల్లో రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఆకస్మిక వరద ముప్పు పొంచి ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. తూర్పు గోదావరి, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, కేంద్రపాలిత ప్రాంతం యానంకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలు జారీ చేశారు. అయితే దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. మరోవైపు బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం శుక్రవారం మరింత బలపడి సుస్పష్ట అల్పపీడనంగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారి జగన్నాథ కుమార్ తెలిపారు. అయితే పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తరాంధ్ర, ఒడిశా వైపు కదిలే అవకాశం ఉందని వాళ్ళు పేర్కొన్నారు. దీని ప్రభావంతో రాగల వారం రోజుల పాటు కోస్తాంధ్రలో వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. గురువారం శ్రీకాకుళం, పార్వతీపురం, పార్వతీపురం మన్యం, అల్లూరి, విజయనగరం, నంద్యాల, పల్నాడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గడిచిన 24 గంటల్లో ఏలూరులో 22, ముమ్మడివరంలో 18, అమలాపురంలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కళింగపట్నం, విశాఖ, కాకినాడ, మచిలీపట్నం పోర్టుల్లో ప్రమాద సూచికను ఎగరవేశారు. భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణానది పరివాహక లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ఎండి ప్రకార్ జైన్ సూచించడం జరిగింది. అయితే పంట్లు నాటు పడవలపై నదిలో ప్రయాణించవద్దని సూచించారు. వరద నీటిలో ఈతకు వెళ్లడం, చేపల వేటకు వెళ్లవద్దని సూచించారు. విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద ఎగువ నుంచి వరదలతో అధికారులు అప్రమత్తమయ్యారు. బ్యారేజీ వద్ద 4 లక్షల క్యూసెక్కులకు పైగా వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. దీంతో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. అయితే రాబోయే 24 గంటల్లో రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఆకస్మిక వరద ముప్పు పొంచి ఉందని భారత వాతావరణ విభాగం అయితే తెలిపింది. మనం చూస్తూనే ఉన్నాం, గత కొద్ది రోజులుగా కూడా అటు ఇరు రాష్ట్రాల్లోనూ భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో వరదలను తలపించే విధంగా కూడా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో జనాలు ఎవరైతే ఉన్నారో చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అయితే తూర్పు గోదావరి, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, అలాగే కేంద్ర పాలిత ప్రాంతం యానంకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. దీంతో అధికార యంత్రాంగం కూడా ఒక్కసారిగా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. మరోవైపు బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం శుక్రవారం మరింత బలపడి సుస్పష్ట అల్పపీడనంగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్ర అధికారులు జగన్నాథ కుమార్ తెలపడం జరిగింది. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తరాంధ్ర, ఒడిశా వైపు కదిలే అవకాశం ఉందని పేర్కొన్నారు. దీని ప్రభావంతో రాగల వారం రోజుల పాటు కోస్తాంధ్రలో వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. గురువారం శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి, విజయనగరం, నంద్యాల, పల్నాడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గడిచిన 24 గంటల్లో ఏలూరులో 22, ముమ్మడివరంలో 18, అమలాపురంలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కళింగపట్నం, విశాఖ, కాకినాడ, మచిలీపట్నం పోర్టుల్లో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. అయితే భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణానది పరివాహక లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రకార్ జైన్ సూచించడం జరిగింది. అయితే పంట్లు నాటు పడవలపై నదిలో ప్రయాణించవద్దని సూచించారు. వరద నీటిలో ఈతకు వెళ్లడం, చేపల వేటకు వెళ్లవద్దని సూచించారు. విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద ఎగువ నుంచి వరదలతో అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే బ్యారేజీ వద్ద 4 లక్షల క్యూసెక్కులకు పైగా వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. దీంతో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. సో మనం చూస్తూనే ఉన్నాం, గత కొద్ది రోజులుగా కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో హైదరాబాద్లో కూడా మనం చూస్తాం, వరదల్ని తలపించే విధంగా కూడా హైదరాబాద్లో నాకు తెలిసి చాలా కాలం తర్వాత ఫస్ట్ టైం ఇలా ఇంత భారీ వర్షం కురవడం. అండ్ మనం చూస్తున్నాం రోడ్లలో ఉన్న వెహికల్స్ అన్ని కొట్టుకుపోతూ ఉన్నాయి, కార్లు కూడా మునిగిపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇప్పుడు వస్తున్న వర్షాలకి. అయితే ప్రజలు ఎవరైతే బయటికి వస్తున్నారో అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు. జనరల్గా వర్షం పడుతూ ఉంది కదా అని చెప్పి బయటికి వచ్చేసే సాహసం మాత్రం చేయకండి. అధికారులు కూడా ప్రభుత్వం కూడా ముందు చర్యలు తీసుకొని అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే కనుక అది చేసుకోవడం మంచిదంటూ కూడా కొన్ని సూచనలు జారీ చేయడం జరిగింది. సో అత్యవసరం అయితే తప్ప బయటికి వచ్చే అవకాశం అయితే ప్రస్తుతానికి కనిపించడం లేదు. అండ్ మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. వరద ముప్పు పొంచి ఉన్న కారణంతో ఎవరైతే బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారో కొంచెం జాగ్రత్తలు తీసుకుని అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దండి.